హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నెల అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా ఈ నెలలో మనం ఏ విధమైనటువంటి ఫండ్స్ మనం ప్లాన్ చేసుకోవాలి పొదుపు చేయడానికి, సేవింగ్స్ చేయడానికి? ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితేనేమి, మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితేనేమి, లేదంటే మీకు మీరు ఏదైనా ఒక భరోసాగా మీరు మీకు మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటున్నారా అనేది మీకు ఒక ఆలోచన ఉంటే, ఎక్కడైనా సేవింగ్స్ చేయాలా, ఎక్కడ చేస్తే మా డబ్బులు జాగ్రత్తగా ఉంటుంది, మేము ఎక్కడ చేస్తే మాకు ఎంత వడ్డీ వస్తుంది అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. ఇంకా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటే పీపీఎఫ్ అండి. ఇది మనము ఏ బ్యాంకులోనికైనా వెళ్ళి ఓపెన్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అదేవిధంగా ఆన్లైన్ ఏ ఏ విధంగా అయినా మనకు అందుబాటులో ఉంది. ఎస్బీఐ అయితేనేమి, యూనియన్ అయితేనేమి, ఆంధ్ర అయితేనేమి, ఏ బ్యాంకులో అయినా కానీ మనము దీన్నైతే ఖాతా ఓపెన్ చేసుకోవచ్చు, అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చండి. ఇంకా అయితే ఇది మనము చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఎవరమైనా మనము నలభై యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఎవ ఎవరమైనా మనము దీన్ని అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చండి. మనం ఏ బ్యాంకులోకి వెళ్ళినా కానీ మనకు అకౌంట్ ఓపెన్ చేసిస్తారు. అయితే ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అండి, లాంగ్ టర్మ్ అన్ అనమాట. ఇది ప పదహైదు సంవత్సరాలు మనము ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. పదహైదు సంవత్సరాలు మనం వేచి ఉండాలా. పదహైదు సంవత్సరాలు వరకు మనం వేచి ఉండే ఓపిక లేదంటే మాత్రం ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదండి. ఇంకా మినిమం మనము ఇక్కడ ఐదు వందల రూపాయలు అయితే మనము చేస్తామండి. మ్యాక్సిమం వచ్చేసి మనము లక్ష యాభై వేల రూపాయలనైతే మనము ఇక్కడ చేసే ఇక్కడ మనము కట్టుకోవచ్చండి. ఈరోజు నేను ఎస్బీఐ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక అమ్మ వచ్చింది, ఒక ఆంటీ వచ్చింది. ఆమె ఎంప్లాయ్ అంట, రిటైర్డ్ అయింది. ఆమె ఈ దినము ఐదు వేలు ఐదు వేలు ఫిక్స్డ్ కదండి ఆ పీపీఎఫ్ కట్టింది. అందుకని నాకు ఒక ఐడియా వచ్చింది. ఆమె పేరు మీద ఐదు వేలు, వాళ్ళ పాప పేరు మీద ఐదు వేలు, ఇలా మనము మన పిల్లలకైనా చేయొచ్చండి. ఇది మనం ఇప్పుడు చేసినామంటే రేపు మన పిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే రేపు మన పిల్లలు ఇంటరు లేదా బీటెక్ ఇలా చదివేటప్పుడు మనం మధ్యతరగతి వాళ్ళం కదా, మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? అలాంటప్పుడు మనం ఇది సంవత్సరానికి ఐదు వందలైనా కట్టుకోవచ్చు, లేదంటే నెలకు ఐదు వందలైనా కట్టచ్చండి. మనకు మినిమం ఐదు వందలతో మనము ఇది మొదలు పెడతాము. అలా మ్యాక్సిమం వచ్చేసి మనం లక్ష యాభై వేల రూపాయల వరకు మనము కట్టుకోవచ్చండి. ఇయర్లీ ఒక సంవత్సరానికి ఐదు వందలతో అయినా మొదలు పెట్టచ్చు, లేదంటే సంవత్సరానికి లక్ష యాభై వేల రూపాయలైనా మనం కట్టచ్చు ఇందులో మ్యాక్సిమం. ఇంకా తర్వాత దీనికి వడ్డీ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ మనకు వస్తుందండి. అంటే ఏడు ఏడు పైసలు, దాదాపు డెబ్బై పైసలు అండి. డెబ్బై ఒక్క పైసా అయితే మనకు ఇక్కడ వడ్డీ వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇంకా ఇదైతే నేను చెప్పాను కదా లాంగ్ టర్మ్ అన్నమాట. ఇక్కడ మనము డబ్బులు మనం కట్టాలంటే పదహైదు సంవత్సరాలు మనం వేచి ఉండాలా ఇందులో డబ్బు కడితే మాత్రం. ఇందులో మనము ప్రతి నెల ఐదు వందలైనా కట్టచ్చు, లేదంటే సంవత్సరానికి ఒకసారి ఐదు వందలైనా కట్టచ్చు, లేదా టర్మ్స్గా మనం త్రీ టర్మ్స్గా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి ఇలా ఎలా అయినా కట్టుకోవచ్చండి. మన దగ్గర ఈ నెల మా దగ్గర ఐదు వందలు ఉంది, వచ్చే నెల వెయ్యి రూపాయలు కట్టచ్చా అంటే హ్యాపీగా కట్టుకోవచ్చండి. నీ దగ్గర ఎంత ఉంటే అంత కట్టుకోవచ్చు. నువ్వు ఈ నెల ఐదు వందలు కట్టినావు, రేపు నెల నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, వెయ్యి కట్టు. వచ్చే నెల మళ్ళీ ఐదు వందలే ఉందంటే ఐదు వందలే కట్టచ్చు. నువ్వు ఎంతైనా కట్టచ్చు. కాకపోతే మినిమం సంవత్సరానికి ఐదు వందలు మీరు తగ్గకూడదండి. ఒకవేళ ఈ ఐదు వందలు నువ్వు నువ్వు కట్టలేక తగ్గిందంటే నీకు యాభై యాభై రూపాయలు నీకు వడ్డీ వేస్తారండి వాళ్ళు. నువ్వు కట్టకుంటే నీకే యాభై రూపాయలు వడ్డీ వేస్తారు. నువ్వు యాభై రూపాయలు ప్లస్ చేసి నువ్వు ఐదు వందల యాభై రూపాయలు నెక్స్ట్ ఇయర్ కట్టాలి. అలా నువ్వు ఐదు సంవత్సరాలు కట్టకుండా వదిలేసినావంటే మనకు అకౌంట్ అయితే తీసేస్తారంట. ఇది నేను ఈరోజే బ్యాంక్ దగ్గర కనుక్కొని వచ్చినానండి. అందుకని నేను మీతో ఈ విషయాన్ని క్లారిటీగా నేను మీతో చెప్పగలుగుతున్నాను. ఇంకా ఇలా మనము ఒక్క నెలకు ఐదు వందలు మనం కడితే ఎంత అవుతుందో మనం చూద్దాము. కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే నేను చెప్తాను. అక్కడికి వెళ్ళి నేను ఇది తెలుసుకొని రాసుకొని వచ్చినానండి. వాళ్ళని అడిగి బ్యాంక్ మేనేజ్ బ్యాంక్ అక్కడ బ్యాంక్లో పనిచేస్తుంటారు కదా, వాళ్ళని అడిగి నేను కనుక్కొని వచ్చాను. నెలకి ఎన్ ఐదు వందలు కడితే ఎంత అవుతుంది, వెయ్యి కడితే ఎంత అవుతుంది, పదహైదు వందలు కడితే ఎంత అవుతుంది, రెండు వేలు కడితే ఎంత అవుతుంది, ఇలా మనము నేను కనుక్కొని వచ్చాను వడ్డీ ఎంత పడుతుంది అని. మీకు వడ్డీ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అండి. ఇది త్రీ మంత్స్కి ఒకసారి మనకు వడ్డీ అనేది మారుతూ ఉంటుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం అయితే ఇది వేసిందండి.
సో మనం ఇక్కడ
నెలకు ఐదు వందల చొప్పున మనం కట్టామంటే మనం టోటల్గా పదహైదు సంవత్సరాలకు వచ్చేసి తొంభై వేల రూపాయలనైతే మనం కడతామండి. దానికి వడ్డీ వచ్చేసి అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే మనకు పదహైదు సంవత్సరాలకు వడ్డీ వస్తుంది. ఇక టోటల్ ఫిఫ్టీన్ ఇయర్స్కు మనకు వడ్డీ తొంభై వేలు వడ్డీ, తొంభై వేలు అసలు, అరవై ఏడు ఆరు అరవై ఏడు వేలు వడ్డీ వచ్చేసి మనకు లక్ష యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే మనకు ఫిఫ్టీన్ ఇయర్స్కు పదహైదు సంవత్సరాలకు మనకు అవుతుందండి. ఈ వడ్డీ కూడా మనకు ప్రతి నెల కాంపౌండింగ్ వడ్డీ అండి. అంటే ఈ ఇప్పుడు మనం ఈ సంవత్సరము ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు కట్టి నామంటే మనకు సంవత్సరానికి వచ్చేసి ఆరు ఆరు వేలు కడతాం కదండి, ఐదు వందలు ఐదు వందలు, అది కాంపౌండ్ వడ్డీ కింద మనకు వేస్తారు. ఇంకా తర్వాత రెండవ నెలలో వచ్చేసి మనము రెండవదిగా వచ్చేసి మనము వెయ్యి రూపాయలు కడతామండి. ప్రతి నెల మనం వెయ్యి రూపాయలు కట్టినామంటే మనం కట్టే అసలు లక్ష ఎనభై వేల రూపాయలు అసలు అయితే కడతాము. దానికి వడ్డీ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు మనకు వడ్డీ వస్తుంది. ఇంకా మనకు టోటల్గా వచ్చేసి పదహైదు సంవత్సరాలకు మూడు లక్షల పదహైదు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే అవుతుంది. ఇంకా మూడవది పదహైదు వందలు మనం కట్టినామంటే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు అసలు అయితే మనం కడతామండి. వడ్డీ వచ్చేసి రెండు లక్షల మూడు వేల మూడు వందల యాభై మూడు రూపాయలు. టోటల్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల యాభై మూడు రూపాయలు మనం టోటల్ ఫైవ్ ఇయర్స్కి కడతామండి. ఇంకా తర్వాత నాలుగవదిగా మనం రెండు వేలు మనము నెలకు కట్టినామంటే మనం నెలకు రెండు వేలు అండి. నెలకు రెండు వేలు కట్టినామంటే మనము అసలు వచ్చేసి మనము పదహైదు సంవత్సరాలకు వచ్చేసి మూడు లక్షల అరవై వేల రూపాయలు అయితే అసలు కడతాము. ఇంకా వడ్డీ వచ్చేసి రెండు లక్షల డెబ్భై ఒక్క వెయ్యి నూట ముప్పై ఐదు రూపాయలు అయితే వడ్డీ అవుతుంది. ఇంకా తర్వాత మనకు టోటల్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై ఒక్క వెయ్యి నూట ముప్పై ఐదు రూపాయలు అయితే మనము టోటల్గా పదహైదు సంవత్సరాలకు మనం కట్టగలుగుతామండి. మనం రెండు కేవలం మనం రెండు వేలు కట్టినామంటే దాదాపు ప్రతి నెల రెండు వేలు కట్టినామంటే దాదాపు ఆరు లక్షల ముప్పై ఒక్క వెయ్యి నూట ముప్పై ఐదు రూపాయలు అయితే మనము టోటల్గా పదహైదు సంవత్సరాలకు కట్టగలిగిన వాళ్ళం మనకు వస్తుందండి. మనం కేవలం ప్రతి నెల రెండు వేలు కడుతూ ఉండాలండి. ఒకవేళ నువ్వు ఈ నెల రెండు వేలు కట్టినావంటే వచ్చే నెల ఐదు వందలే ఉందంటే ఐదు వందలు కట్టచ్చు. మళ్ళీ వచ్చే నెల మూడు వందలు నీ దగ్గర వెయ్యి ఉందంటే వెయ్యి కట్టచ్చు. ఇలా నువ్వు మార్చి మార్చి అయినా కట్టచ్చండి. ప్రతి నెల రెండు వేలే కట్టాలని లేదు. అలా అని ప్రతి నెల ఐదు వందలే కట్టాలని లేదు. నీ దగ్గర ఎంత ఉంటే అంత, ఐదు వందలు మీరకుండా నువ్వు కట్టగలిగితే మాత్రం నువ్వైతే పెద్ద అమౌంటే నువ్వు చూడగలుగుతావండి పదహైదు సంవత్సరాలకు. ఇంకా ఇందులో కనీసం నువ్వు ఇందులో లోన్ నువ్వు లో ఇందులో నువ్వు యాభై యాభై శాతం నువ్వు నీకు లోన్ ఇస్తారండి. అది కూడా పదహైదు సంవత్సరాల లోపల నువ్వు ఏమైనా డబ్బులు కావాలంటే మాత్రం నీకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే లోన్ ఇస్తారు. ఇంకా ఆ తర్వాత నీకు పదహైదు సంవత్సరాలకు పిల్లల చదువులు అయిపోలేదు అన్నప్పుడు నువ్వు ఒక ఐదు సంవత్సరాలనైతే ఎక్స్ట్రాగా మళ్ళీ కట్టచ్చండి. అప్పుడు నీకు ఈ పదహైదు సంవత్సరాల కంటే నువ్వు కట్టిన ఎక్స్ట్రా ఐదు సంవత్సరాలు నీకు డబల్ వడ్డీ అయితే వస్తుందండి. ఒకసారి ఇది మీరు పెంచుకోండి ఐదు సంవత్సరాలు. అలా నువ్వు పెంచుకోగలిగితే మాత్రం ఇంకా కొద్దిగా ఎక్కువ డబ్బులనైతే నువ్వు చూడగలుగుతావండి. ఎందుకంటే మనము పదహైదు సంవత్సరాలకు కట్టినామంటే మనకు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ వడ్డీ వేస్తారు కదండి. మనం ప్లస్ ఫైవ్ ఇయర్స్ చేసుకున్నామంటే మనకు ఆ ప్లస్ ఫైవ్ ఇయర్స్కు టోటల్గా కలిపి మనకు ఎక్కువ వడ్డీనైతే ఇస్తారంట అక్కడ బ్యాంకులో వాళ్ళు చెప్పినారు. కాబట్టి మీరు ఎటువంటి డౌట్ లేకుండా మేము ఎక్కడ ఎస్బీఐలో కడితే మాకు ఎక్కువ వడ్డీ వస్తుంది, లేదంటే పోస్ట్ ఆఫీస్లో కడితే ఎక్కువ వడ్డీ వస్తుంది, లేదంటే యూనియన్ బ్యాంకులో కడితే ఎక్కువ వడ్డీ వస్తుంది అనకుండా మనం ఎక్కడ కట్టినా సెవెన్ పాయింట్ వన్ పర్సెంటేనండి వాళ్ళు వడ్డీ ఇచ్చేది. ఎందుకంటే మనం ఒక్కసారి కట్టినామంటే ఇది డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం వారికి చేరుతుంది. మనం అకౌంట్ ఓపెన్ చేసినామంటే కేంద్ర ప్రభుత్వం వారికి వెళ్తుంది మన అకౌంటు. ఈ వీడియోలో చెప్పినది మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నానండి. మీరు ఐదు వందలు, వెయ్యి, పదహైదు వందలు, రెండు వేలు అలానే కాకుండా మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అలా ప్రతి నెల మనం పెంచుకుంటూ వెళ్ళొచ్చండి. దాదాపు ప్ర మనము నెలకు పన్నెండు పన్నెండు వందల యాభై రూపాయ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనము కట్టచ్చండి. ప్రతి నెల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనము కట్టచ్చు. అలా అది మ్యాక్సిమం అండి. ఇంకా అలా కట్టినామంటే మనం అయితే కోటి రూపాయలు ఖచ్చితంగా చూస్తామండి. ఇది కూలీలు కూలీ పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఈజీగా కట్టగలరండి. నెలకు ఐదు వందల రూపాయలు అంటే ఏముందండి, కట్టచ్చు ఈజీగా. ఈ నెల ఐదు వందలు కట్టండి, రేపు నెల మీకు పని జరగలేదు ఐదు వందలు లేదంటే వచ్చే నెల వెయ్యి రూపాయలు కట్టుకోండి. సంవత్సరానికి ఐదు వందలైనా కట్టచ్చు, నెలకు ఐదు వందలైనా కట్టచ్చు. ఇదంతా మీ చేతిలోనే ఉంటుంది. లేదా సంవత్సరానికి వెయ్యి అయినా కట్టచ్చు, లేదంటే నెలకు వెయ్యి అయినా కట్టచ్చు. ఎలా అయితేనేమండి, కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఒక మంచి ఆఫర్ అయితే ఇచ్చింది. రేపు ఒకవేళ మనం రిటైర్డ్ అయ్యే స్టేజ్లో ఉన్నామంటే నలభై ఐదు ప్లస్లో ఉన్నామంటే మనం ఇది కట్టుకున్నామంటే రేపు మనము రిటైర్డ్ అయిన తర్వాత మనం పిల్లల మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదండి. మన డబ్బులు మనకే నెల నెల వారీగా అయినా మనం రిటర్న్ తీసుకోవచ్చు, లేదంటే అంత ఒకసారైనా విత్డ్రా చేసుకోవచ్చు అంట. ఈ టిప్ మీకు ఈ యొక్క P P F video public pro public provident fund video మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.